లోకంలో తల్లి ప్రేమ మహత్తరమైంది, పెంచిన ప్రేమ ఇంకా గొప్పది అంటారు పెద్దలు. వెన్నముద్దలు తినిపిస్తూ కన్నయ్యను అపురూపంగా పెంచింది యశోదాదేవి. అందుకే యశోదమ్మ జన్మించిన మాఘబహుళ షష్ఠి తిథిని వేడుక చేసుకుంటారు. ఈ రోజున మధుర, బృందావనం, గోకులం తదితర ప్రాంతాల్లో బాలకృష్ణుడితో ఉన్న యశోదమ్మ రూపాన్ని పూజించడం ఆచారం. తమ పిల్లలు క్షేమంగా ఉండాలని కోరుకుంటూ యశోదాదేవిని పూజిస్తారు. దేవకీ వసుదేవులు కంసుడి చెరలో ఉండడం వల్ల వారి సంతానమైన కృష్ణుడిని యశోద పెంచింది. ఆమె మాతృవాత్సల్యం వర్ణించలేనిది. భగవత్ స్వరూపుడైన బాలగోపాలుణ్ణి పెంచి పెద్ద చేసే అదృష్టం ఆమెకు దక్కడం పూర్వజన్మ సుకృతం. కన్నతల్లి కన్నా మిన్నగా అపురూపంగా పెంచిందామె. కృష్ణుడి ఆలయాల్లో యశోద జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. మందిరాలను కనువిందు చేసేలా అలంకరిస్తారు. ప్రత్యేక పూజలు, భజనలు ఏర్పాటు చేస్తారు. యశోద స్వచ్ఛమైన మాతృహృదయానికి ప్రతీక. కృష్ణుడి పట్ల ఆమెకు ఉన్న ప్రేమ, అనురాగం, ఆత్మీయత, త్యాగనిరతి అనిర్వచనీయం. ఫిబ్రవరి ఏడు యశోద జయంతి. ఈ రోజున ఉదయాన్నే స్నానం చేసి పూజా మందిరాన్ని తీర్చిదిద్దాలి. ఎర్రటి వస్త్రాన్ని పరిచి యశోద ఒడిలో కృష్ణుడు కూర్చున్న చిత్రాన్ని ఏర్పాటు చేసి కుసుమాలతో అలంకరించాలి. నైవేద్యాలు సమర్పించి చిన్ని కృష్ణుని లీలలను స్మరించాలి. యశోదా కృష్ణులను పూజించి హారతి ఇవ్వాలి. పూజానంతరం అతిథులకు ప్రసాదం పంచాలి. ఆవులకు అరటిపండ్లు తినిపించాలి. ఇలా చేయడం వల్ల సకల శుభాలు చేకూరుతాయని విశ్వసిస్తారు.